నిన్న ఆత్మహత్య చేసుకున్న వైయస్ఆర్ సీపీ నాయకుడు నారాయణ రెడ్డి కుటుంబాన్ని ఫోన్లో పరామర్శించిన మాజీ సీఎం వైఎస్ జగన్. పార్టీ క్రమశిక్షణ సంఘం చైర్మన్, మైదుకూరు మాజీ ఎమ్మెల్యే రఘురామిరెడ్డి ఫోన్ నుంచి కుటుంబ సభ్యులతో మాట్లాడిన వైఎస్ జగన్ నారాయణ రెడ్డి ఆత్మహత్యకు గల కారణాలను అడిగి తెలుసుకున్నారు. ఖాజీపేట మండలం దుంపలగట్టుకు చెందిన నారాయణ రెడ్డిపై అక్రమ గంజాయి కేసు పెట్టి జైలుకు పంపడంతో పరువు పోయిందని ఆత్మహత్య చేసుకున్నట్లు తెలుస్తోంది. అరెస్టు సమయంలో డబ్బులు ఇవ్వకపోవడంతో పోలీసులు తీవ్రంగా హింసించారని వైఎస్ జగన్కు తెలిపిన కుటుంబ సభ్యులు. పూలు అమ్ముకుని జీవించే నారాయణ రెడ్డి మరణంతో భార్య, ఇద్దరు పిల్లల భవిష్యత్తు అంధకారం. అధైర్యపడవద్దని కుటుంబ సభ్యులను ఓదార్చిన వైఎస్ జగన్ వారి కుటుంబానికి వైఎస్ఆర్సీపీ అండగా ఉంటుందని భరోసా ఇచ్చారు. నారాయణ రెడ్డి ఆత్మహత్యకు కారణమైన వారిపై చర్యలు తీసుకునే వరకు పార్టీ అండగా ఉంటుందని స్పష్టం చేసిన వైఎస్ జగన్.
చంపేశారు నా భర్తని, హింసించి చంపేశారు. నా పిల్లలు నేను అనాథలైనా.
ధైర్యంగా ఉండాలి తల్లి, ధైర్యంగా ఉండాలి తల్లి.
ఎంత సార్ నన్ను నేను బతకలేను, నన్ను ఎంత బతకాల? నా పిల్లలు, నా భర్త ఆదరణ ఉండేది సార్. నాకు ఏం బతకాలన్నా నేను
చేద్దాం ఉన్నా, అందరం ఉండాలి అమ్మాయి, అందరం ఉండాలి తల్లి, అందరం తోడు
ఏం చేస్తావు? నువ్వే చేయాలన్నా. లాస్ట్కి ఏం చేయలేని పరిస్థితి. నేను మందే తాగాలని డిసైడ్ అయినా, నాకు ఏం చేయలేదన్నా. ఇదేది నువ్వే కాపాడాలన్నా నన్ను.
చేద్దాం తల్లి, అందరం ఉండాలి,
మీ శరీరాన్ని కొని కాపాడన్నా.
అందరం ఉండాలి,
ఇదం ఆయన రెడ్డమైన సాయిరాం.
అందరం ఉన్నాము. జరిగిందంటే కూడా బాగున్నా.
అన్నా
అదే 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 ఇంటి నన్ను రఘురామణ అంత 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 చెప్పినాడు ఇంత ముందే, అంటే ముందే మాట్లాడినాను.
రఘురాముడే నిన్న బాగా యాక్టివ్ పార్ట్ తీసుకున్నారు. మన వాళ్ళు అందరూ వచ్చినారు. రవీంద్రనాథ్ రెడ్డి వచ్చినాడు, మన డిప్యూటీ చైర్మన్ డిప్యూటీ సీఎం వచ్చినాడు, ఎక్స్ సురేష్ బాబు వచ్చినారు, అందరూ వచ్చినారన్నా. ఈ కేవలం డబ్బు కోసం వేధించి కొట్టి చంపినారు. వేధించి వేధించి కొడితే వాడు తట్టుకోలేక మానసికంగా హింసి హింసించినారు.
అదే అసలు
దాంతో చనిపోయినాడు.
అదే అదే అది కూడా వింటున్నా. సరే నేను చెప్తా.
కరెంటు పట్టుకొని కరెంటు పట్టుకొని చనిపోయినాడు. వీళ్ళకి ఇద్దరు పిల్లలు ఉన్నారు. వీళ్లకు ఇబ్బందికరమైన పరిస్థితి. అతను ఉంటేనే బతక బతికే పరిస్థితి, లేకపోతే చాలా ఇబ్బందికరమైన పరిస్థితి అన్నా. మీరే
ఉన్నాను, అందరూ సపోర్ట్ చేద్దాం. నేను నేను అవినాష్ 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 వచ్చి అవినాష్ వస్తాడు. నేను అవినాష్ చెప్తాను, వచ్చి అవినాష్ దగ్గర నుండి వచ్చి సాయం చేసి కూడా పోతాడు. తను రఘురామరెడ్డి ఇద్దరు కలిసి సాయం కూడా చేస్తారు.
రఘురాముడే ఉన్నాడు.
ఇద్దరు సాయం చేస్తారు.
రఘురాముడే కూడా చాలా వెరీ వెరీ యాక్టివ్ పార్టీ తీసుకున్నాడు నిన్న.
నేను కూడా నేను కూడా నా ప్రోగ్రామ్ కాడ నెక్స్ట్ జిల్లాకు వచ్చినప్పుడు నేను కూడా ఇంటికాడికి ఇంటికాడ ఇంటికాడికి వచ్చేట్టుగా పెడదాం నా ప్రోగ్రామ్.
తప్పకుండా రండి అన్న. సరే సరే అన్న. ఇదన్న వాళ్ళ తమ్ము వాళ్ళ తమ్ముడు మాట్లాడతాడు, ఒక్క నిమిషం.
అన్నా జగన్ సురేంద్రారెడ్డి అన్న.
ఏం పేరు తమ్ముడు పేరు?
హలో.
ఇప్పుడే చెప్పినాడు సురేంద్ర అనుకో.
అన్నా ఏమంటే అదే మనం వైసీపీ అనే దు- దురుద్దేశంతో ఒక- ఏమైందంటే కేసు ఉద్దేశపూర్వకంగా కట్- యాక్షన్ తొమ్మిది మంది మీద పెట్టి మళ్ళీ జ- పంపించిన తర్వాత ఈయన సపరేట్ గా వైసీపీ కార్యకర్త కదా, ఆ ఉద్దే పక్క పిలిచి కొట్టారు సార్ దారుణంగా.
సురేంద్ర ఇప్పుడు ఇప్పుడే చెప్పినాడు. ఆ.
ఇల్లు రోడ్డు మీద ఆ, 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 యాక్చువల్గా పిలిపించి నువ్వు నువ్వు డబ్- డబ్బులు డిమాండ్ చేశారు.
అంటే అన్యాయంగా అన్యాయంగా గంజాయి కేసు కూడా పెట్టి.
డబ్బులు డిమాండ్ నేను ఎందుకు తప్పు చేయలేదు కదా, నేను ఎందుకు కట్టాలన్నాడు. ఆ తర్వాత ఇంకోటి ప్రెషర్, ఇంకోటి ఏంటంటే మెయిన్ ఏంటంటే మన వైసీపీ అనే ముద్ర ఉంది కదా, ఆ ముద్ర ఆ, తప్పు మనం చేసుకున్న ఆ, నేరంలాగా భావించి దారుణంగా సార్. ఇప్పుడు రోడ్డు ఎందుకంటే నేను చిన్నప్పుడు ఆరు నెలల పిల్లప్పుడు మా అక్క సంవత్సరం అన్నప్పుడు మా నాన్న చిన్న గుండె పడుతూ చనిపోయాడు సార్. మా తాత వాళ్ళంతా సాకారు. సో ఏదన్నా పార్టీ తరపు నుంచి పిల్లలకు ఆర్థికంగా మీరు ఎందుకంటే తోబుట్టు మీ తోబుట్టు అనుకోండి సార్, ఆర్థికంగా ఖచ్చితంగా మాకు సాయం చేయాలి సార్.
చేద్దాం నేను చెప్తాను.
ఆ? ఆ,
అవినాష్ అవినాష్ వస్తాడు. అవినాష్ వచ్చి రఘురామరెడ్డి అవినాష్ అన్న అవినాష్ ఇద్దరు వచ్చి అన్ని రకాలుగా సపోర్ట్ చేస్తారు.
ఆ. ఇంకోటి మన నిన్న కూడా- నిన్న కూడా.
అదే అయినా వచ్చిన తర్వాత మళ్ళీ వస్తాం మేము. వచ్చేసి కూర్చొని చేసి చేసేద్దాం. కూర్చొని చేసేద్దాం. అది మనం కడపకు వచ్చిన ఇంటికాడికి వచ్చిన చేసిపోతాం అయిపోతాం. చేద్దాం. అదే అదే తప్పకుండా తప్పకుండా చేద్దాం. ఓకే.